తెలుగు ఠీవి ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు Tangella Ramachandar Raju, S I of police, Amberpet, Hyderabad. ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా నా స్వీయ కవితాగానం పఠనం చేస్తున్నాను. నా కవితా శీర్షిక అమ్మ. అమ్మ అనురాగ దేవత అమ్మ, అమృతమూర్తి అమ్మ, ఆదర్శమూర్తి అమ్మ, ఆనందమయి అమ్మ, ఆది గురువు అమ్మ. అమ్మ ప్రేమ అజరామరం, అమ్మ ప్రేమ అమృతమయం, కమనీయ కావ్యం అమ్మ, రమణీయ దృశ్యం అమ్మ, కనిపించే దేవత అమ్మ, కని పెంచే దేవత అమ్మ, కరుణాంతరంగ అమ్మ, కారుణ్య నిలయ అమ్మ. మనం పలికే మొదటి మాట అమ్మ, మమతల కోవెల అమ్మ, మమతానురాగాల వీనియ అమ్మ. ఇంట్లో నలుగురుండి ముగ్గురికి మాత్రమే సరిపడ భోజనం ఉంటే మొదటగా నాకు ఆకలి లేదు అని చెప్పేది అమ్మ. అమ్మ స్థానం మన హృదయ కమలం. అమ్మా అమ్మా అమ్మా, ఏమని ఎంత రాసినా తక్కువే అమ్మా నీ గురించి. ఏడెడ్ల మోత గ్రంథాలు చాలవు అమ్మను గురించి రాయడానికి. అమ్మ ప్రేమ అజరామరం, అమ్మ ప్రేమ అమృతమయం. ఇది నా స్వీయ కవిత అని హామీ ఇస్తున్నాను.